హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్, శుభ సాయంత్రం, నమస్కారాలు. హాయ్ సాయి. చిలకలు వచ్చినాయి. చిలకమ్మ మనకు రాదు ఏడ. చిలకలు అల్లరి. చిలకలు చూసారా ఎలా గోల గోల చేస్తున్నాయో చిలకలు. <laughs> చిలకల అల్లర్లు వినిపిస్తున్నాయా చిలకలకి? మళ్ళీ ఒక రౌండ్ వస్తుంది. సేమ్ ఇలానే పొద్దున్నే కూడా ఇదే సౌండ్ వచ్చేస్తుంది. తెల్లారి గట్ల ఐదు గంటల కానుంటే సేమ్ ఇదే అల్లరి చిలకలది, గోల గోల. హాయ్ అండి, నమస్కారం. చిలకల చిలకల గోల గోలలు, చిలకల అల్లర్లు, చిలకలు లేపే పంచాయతీలు. <laughs> అదిగో ఆదివారం ఇలా అలా వెళ్ళిపోతుంది.
అబ్బా! ఎన్ని చిలకలు పోతున్నాయో, అంత వెడల్పుతోటి ఎన్ని చిలకలు పోతున్నాయి. వినిపిస్తుందా? మనల్ని మాట్లాడనివ్వవు అసలు. అల్లరి ఎక్కువ చేస్తాయి చిలకలు. అదిగో. అదిగో. మనం మాట్లాడే అవకాశం ఇవ్వవు. హాయ్. సనా అంతేనా? సనా హాయ్. హాయ్ అండి. హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎవరైనా వచ్చారు? ఎవరు లేరు కదా. ప్లీజ్ ఫస్ట్ లైక్ ఇవ్వండి. అదిగో చిలకమ్మ చెప్తుంది. గోల గోల అల్లరి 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 అల్లరి. కొద్దిలా పొద్దు పొద్దున్నే చలి చలి ఉంటుంది. మధ్యాహ్నం మాత్రం ఎండ బాగానే వస్తుంది. మళ్ళీ కొద్దిగా అయిన తర్వాత ఈతరగాల్లాగా వస్తుంది చలి, లేకపోతే చలి అంతా లేదు. నిన్న ఇవాళ కొద్దిగా చలి వస్తుంది అంతే, వేరేం లేదు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి అందరికీ. ఏంటో అర్థం కావట్లేదు, తెలుగులో పంపించేసేయండి. బెల్ గంట కొట్టిరు, సబ్స్క్రైబ్ చేసుకున్నారు. మై ఊరు ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు అంటున్నారు, అంతేనా? Thank you, thank you. మాది మాత్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, సరిత ముచ్చట్లు ఛానల్లో. నా పేరు సరిత. మళ్ళీ వస్తున్నాయి గుంపులు గుంపులుగా చిలకలు. అవి ఎల్లవో వచ్చేస్తూనే ఉంటాయి. అల్లరల్లరి గోల గోల. మరి ఏ తోటలోకి వెళ్తున్నాయి, ఏ తోటలోకి వెళ్తున్నాయి? హాయ్ అండి, హాయ్. పొద్దే పోలేదు, నెట్టు కూడా తిప్పుతుంది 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 తిప్పుతుంది. చక్కదనం చల్లగుండా ఏం చేయాలి? చిలకల గోల అటు ఇటు తీసుకుపోతారు, నేను నెట్టు నుంచట్లే ఒక దగ్గర.
ఎక్కడి నుండి? మీరు ఎక్కడి నుండి అండి? ప్లీజ్ తెలుగులో పంపించేసేయండి మెసేజ్లు. మీ పేర్లు, మీ మీ ఊరు, మీ మీరు పంపించే కామెంట్స్ మొత్తం తెలుగులో పంపించేసేయండి ప్లీజ్, రిక్వెస్ట్. దోవలు వస్తుంది. అసలు మెసేజ్లు వస్తున్నాయా? అయ్యో వస్తున్నాయి కదా. హాయ్ అండి. ఏ ఊరా? ప్లీజ్ ఫ్రెండ్స్ తెలుగులో పంపించేసేయండి మెసేజ్లని, మీ పేర్లని అన్నింటిని కూడా మీరు ఏమేమి పంపించారో మొత్తం తెలుగులో పంపించేసేయండి, రిక్వెస్ట్. భయ్యా లైవ్ ఏంటో కానీ అంత తలనొప్పి తలనొప్పిగా ఉందండి. ఆదివారమే కదా అందరూ ప్రశాంతంగా ఉంటారు అనుకున్నాంలే, కానీ ఆదివారమే పెద్ద తలనొప్పి. ఇంకేం ప్రశాంతత. ఒక్కొక్కరు లైవ్‌లోకి బాగానే వెళ్తారండి. ఓ కుప్పలు కుప్పలు వెళ్ళిపోతూనే ఉంటారు అసలు. మరి మాలాంటోళ్ళు లైక్ రావడానికి ఎందుకు వాళ్ళకి నచ్చట్లేదో తెలవట్లేదు. మేమేమో తెలుగోళ్ళం, మాదేమో పల్లెటూరు. సిటీలో ఉండి అటు ఇటు అటు ఇటు అనుకుంటా తిప్పుకుంటూ చూపించే వాళ్ళమేమో కాదు. ఒక దగ్గరే కూర్చుంటే పేడకట్టలాగా ఉంటాం. ఏం చేయాలి? <laughs> లైక్ అక్క.
హాయ్ తల్లి. షాప్ ఇంట్లోనే పెట్టారారా? చూసా. వచ్చా ఇవాళ ఎటు తిరిగి ఇగ రావాలి అనేసి వచ్చా. నీ లింక్ మా ఫ్రెండ్కి కూడా పంపించిన, ఖమ్మంలోనే ఉంటది. అంటే రఘునాథపాలెంలో ఉంటది. ఆహ్, ఆమె కూడా పంపించిన, తను కూడా చూస్తుంది. లింక్ పంపించా. సబ్స్క్రైబ్ చేసుకున్నా, లైక్ కొట్టినా, హ్మ్. బెల్ గంట నొక్కినా. ఏంది కష్టాలు దేవుడా! ఆ! అందరితో గోలైతే ఈ ఛానళ్ళు పెట్టుకొని ఇలా ఇరికి కక్కలేక మింగలేక అన్నట్టుంది. కుడితిలో పడ్డ ఎలక పైకి రాలేక, కుడితిలో ఉండలేక నీలిగినట్టుంది పరిస్థితి. ఒక్కొక్కరి పరిస్థితి. ఎవరో ఒకరు లటుక్కున బయటపడుతున్నారు. హ్మ్. అట్లా చేద్దామంటేనేమో మనకేమో బిడియాలు అడ్డొస్తాంటాయి. ఎట్టా? అలా మనం చేయలేము. వాళ్ళకు చూపించలేము. వాళ్ళకు మనమేమో నచ్చట్లేము. అందుకనేసే మన లైవ్‌లకు ఆహ్, రారు, అనుకూలంగా ఉండం గదా! అది వాళ్ళ పరిస్థితి. మన పరిస్థితి అది. వాళ్ళదది. ఆ! వాళ్ళకేమో ఏమో అంటారు గదా! ఈ అందరం అలా తీసే లైవ్ చేసే వాళ్ళమే అనుకుంటే మనది మనమే అనుకున్నట్టుంటదిలే గానీ చేసేదేమున్నది? మనకి లైక్‌లు ఎందుకు కొడతారు? మన ఛానల్‌ని ఎందుకు ముందుకు నడిపిస్తారు? మనకెందుకు సపోర్టింగ్ ఉంటారు? ఏదో చుక్క తెగి పడ్డట్టుగా లటుక్కునొత్తరు, పోతారు. అంతే. అందరు ఈ టైంలో వంట వార్పు చేసుకొని మంచిగా దిట్టంగా తిని ఇంట్లో టీవీలు పెట్టుకొని కూర్చొని చూస్తూ ఉంటారు. ఏంది బాధలు? మీ బాధలు పాడుబడ. ఎందుకు పెట్టినావమ్మా అట్టాంటి దానివి అనేసి అంటారు. ఏం చెయ్యాలా? తెలియక ఇరుక్కొని చెప్పిన కదా, కుర్తిలో పడ్డ ఎలక లెక్క ఒడ్డున పడ్డ చేప లెక్క కొట్టుకొని వస్తున్నామని. అయినా వీళ్ళ సొమ్మేం పోతుంది అసలు? వీళ్ళ మనులు మాణిక్యాలు ఇయ్యమంటున్నామా మనమేమన్నా? చూడండిరా బాబు, నాలుగు మాటలు మాట్లాడండి మంచిగా అనేసి అంటున్నాం కానీ. ఓ దేవుడా!
అగో ఆ పిల్లి కూనకు ఆకలి అవుతుంది. అది అది చూడు ఎలా పిలుస్తుందో. అంటే నీ లైవ్ ఏంటో కానీ తల్లి, నాకు ఆకలి అవుతుంది, కాస్త బియ్యం పెట్టి వంట చెయ్యే తింటా అన్నట్టు చేస్తుంది అది. ఏం చేద్దాం? ఇవాళంత లైవ్ అయితే దండగా ఎప్పుడూ చేయలేదురా నేను. నెట్ కూడా సహకరించట్లేదు, అది తిరుగుతాంది భూచక్రం తిరిగినట్టు. ఏం చేద్దామంటావు నజీర్, మనోహర్? ఇంట్లో కన్నా వెళ్దాం చప్పుడు చేయకుండా. నెట్ రావట్లే ఇక్కడ. కోతులు వస్తున్నాయి, ఆ కోతులతో ఎవరు పెట్టుకుంటారు? అవి మీద పడ్డాయంటే పెద్ద తలనొప్పి, పట్టి పీకుతాయి కూడా. వెళ్ళి కూర్చొని ఏదో తోసింది మాట్లాడేసుకుందాం. ఉన్నారా? అమ్మో నా స్టాండ్ పడేది దేవుడా. నాయనా ఎవ్వరు కామెంట్స్ పెట్టలేదురా తండ్రి బాబుల్లారా. అందరు లైవ్లోకి వెళ్ళి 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 చూసి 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 నాయన నిమ్మలపడ్డారు అందరిగా. ప్రశాంతత రెస్ట్ తీసుకుంటున్నారా? అంతేనా? ఇక అస్సలు మా లైవ్కి ఎట్టెట్ట రారో చూస్తాగండి, ఎంతసేపు అలా ఉంటారో చూస్తా. నెట్ ఒకటి మంచిగా సహకరిస్తే దేవుడా, నిజంగా లైవ్ ఆపేదే లేదు ఈరోజు. ప్లీజ్ ఫ్రెండ్స్, కామెంట్స్ మంచిగా పెట్టేసేయండి, ప్లీజ్ లైక్ కొట్టేసేయండి. ఫస్ట్ టైం ఇంకా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Request request request. మీరే సపోర్ట్ లేకపోతే ఎలా ఫ్రెండ్స్ చెప్పండి, చెప్పండి ఫ్రెండ్స్ ఎలా? సిక్స్ సిక్స్ కామెంట్స్ మాకు రావట్లేవా లేకపోతే మీరు పెట్టట్లేరా? అయ్యో, అనవసరంగా మిమ్మల్ని ఏమన్నా అన్నానా? Sorry sorry. ఒకవేళ మీరు కామెంట్స్ పెట్టినా కానీ రాలేదు అంటే దానికి బాధ్యురాలు నేనే కదా. నెట్ సరిగ్గా లేకపోతే ఇదే ప్రాబ్లం అవుతుంది. ఏం చేయాలి? మాకేమో టవర్ లేరు, పల్లెటూరుళ్ళం కదా, పట్టించుకోరు. అదే సిటీలోనైతే ఊరుకుంటారా చెప్పండి ఫ్రెండ్స్? మీరు ఎవరైనా ఊరుకుంటారా? టవర్లు వేస్తేనే సెల్లులు, సిమ్ములు, కార్లు అన్నీ అంటారు. అయినా వాళ్ళు ఎవరు అడగకముందే పోయి తీసుకొచ్చి ఓ టవర్ టవర్ టవర్లు కట్టేసేస్తారు. పల్లెటూరు మందకి ఏమున్నది, పొద్దున్న లేస్తే తోటలు, చేలు, పొలాలు, బాయిలు, డొంకలు, డింకలు ఇవే కదా, పనులే కదా. అందుకనేసి పట్టించుకోరు. ఏం చేయాలి ఫ్రెండ్స్ మరి? ఇది పరిస్థితి. మా ఊర్లో పరిస్థితి ఇలా ఉంది నెట్ లేక. మీరు కామెంట్స్ పెడుతున్నారేమో, నాకేమో రావట్లేదు.
అయినా ఏంటో ఫ్రెండ్స్, అసలు ఇవాళ అస్సలు లైవ్కి అస్సలు బాగోలేదు. ఇప్పుడైనా ప పర్వాలేదేమో టైం అన్నట్టుగా చూసా, ఇప్పుడు అలానే ఉన్నది. అసలు ఇలా లేచిన వేళ విశేషం ఎలా ఉన్నదంటారు? ఏం చేయాలి ఫ్రెండ్స్? ఎవరి దిష్టి పట్టిందో ఫ్రెండ్స్ మా ఛానల్కి. చక్కగా నడిచే ఛానల్ డిబిక్కున డౌన్ అయిపోయింది. ఏం చేయాలో తెలవట్లేదు. ఏం చేద్దామంటారు? అయ్యో దేవుడా, అటో ఇటో దాన్ని గెలిపిద్దాము అనుకుంటే నెట్ కరెక్ట్గా ఉండదు. ఏం చేయాలా అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఏమన్నా మీ దగ్గర సొల్యూషన్ ఉంటే చెప్తారా? కొద్దిగా సలహాలు ఇస్తారా ఫ్రెండ్స్? చెప్పండి. కళ్ళన్నీ కాయలు కాసేలా చూసినామంటారు. కాయలు కాయటం కాదు ఫ్రెండ్స్, కళ్ళన్నీ లొట్టలు లొట్టలు పడుతున్నాయి అసలు. చూడండి మా కళ్ళు ఎంత ఎంత కాపిసుకలు లెక్క ఉండే కళ్ళు ఎట్టైనా గోళీలు లెక్క అయిపోయింది. ఏం చేయాలి ఫ్రెండ్స్, పరిస్థితి అలా ఉంది. ఈ లైవ్ పెట్టినప్పుడు నెంబర్స్ వస్తే ఆనందం, రాకపోతే బాధ. కామెంట్స్ పెడితే ఒక బాధ, పెట్టకపోతే ఇంకో బాధ. ఇన్నిటికీ ఆ నెట్ ఉంటుందా ఉంటుందా అన్న ఈ బాధ. ఏం చేయాలి ఫ్రెండ్స్, అర్థం కావట్లేదండి అస్సలు. ఏం చేయాలనేది అస్సలు తెలియట్లేదు. చూద్దాం, ఏది ఏమైనా ప్రయత్నిద్దాం. అమ్మా కథ ఆరుగురు కాస్త ఆరు పూలు మూడు కాయలు. అర్థమైందా ఫ్రెండ్స్? ఆరు పువ్వులు మూడు కాయలు. కథ గోల పోయింది. నీ అమ్మ గోలకున పడితే.
అగో. దీనికి ట్యాపకోసారి తిరుగు బుర్ర తిరుగుతూ ఉంది నెట్కి. గిర్రా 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 గిర్ర తిరిగి వస్తుంది. ఏం చేయాలా? కథం సంఖ్య తగ్గింది. నచ్చరండి, నచ్చరు. మాలాంటోళ్ళు లైవ్ చేస్తే నచ్చరండి మీకు. తండ్రులారా ఎళ్ళండి ఎళ్ళండి. మాకు సపోర్ట్ చేయొచ్చు కదండి. మాలాంటి వాళ్ళకు చాలామంది ఎంతోమంది లైవ్ చేస్తూ పాపం ఎన్ని బాధలు పడుతున్నారు. Please friends. సరేనండి, ఇప్పుడు మళ్ళీ కూడా నెట్ గినక వెళ్ళిందంటే నైట్ మాత్రం తప్పకుండా అర్ధరాత్రి అయినా అక్కడ లైవ్ చేస్తా, అస్సలు ఆపను, తగ్గేదే లేదు, అంతే. మాకు కావాల్సిన ఫ్రెండ్స్ మాకే వస్తారు, మమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళు మమ్మల్ని చేస్తారు. ఏమంటారు? అంతేగా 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 అంతే. ఏం చేయాలండి? అస్సలు నెట్టు అందుకోవట్లేదు. భగవంతుడా, బాధ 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 అవుతుంది. అసలు ఈ చికాకు ఆ నెట్ టవర్ తీసుకొచ్చుకొని వాకిట్లో వేసేసుకున్న అయిపోను అనిపిస్తాను. ఎంత బాధ ఉంటే అంత అనిపించాలి చెప్పండి మీకే. మీకు కూడా ఎప్పుడైనా బాధ అనిపించినప్పుడు, కోపం వచ్చినప్పుడు ఎలా అనిపిస్తుంది? ఇప్పుడు నా పరిస్థితి అలానే ఉన్నది. నెట్ రాక, కామెంట్స్ లేక, అసలు ఎవరు పెడుతున్నారు, కామెంట్స్ ఏమైనా రాస్తున్నారో లేదో తెలియక. సరే సరే, స్టార్ట్ చేసినాం కదా, ఏం చేస్తాం మరి? చక్కదనాలు వ్యవహారం.
సర్లే, ఎవరో ఒకరు పుణ్యాత్ములయ్యా ఆ ఒక్క లైక్ కొట్టండి. పది లైకులు అయితే ఇంకా చల్లంగా నిమ్మలంగా ఉండి అర్ధరాత్రి ఛానల్ పెట్టేస్తా. మీ పుణ్యం, మీ ధర్మం, దాక్షణం కథ. కొట్టండి నాయన, కొట్టండి, లైకులు కొట్టండి తండ్రి. ఉన్న ముగ్గురులో ఎవరో ముత్యాల చెయ్యి లటుక్కుని నొక్కండి నాయన. ప్లీజ్ అండి, ఒక లైక్ అన్ని ఇవ్వండి. కామ్గా ఉంటామండి, ఏం చేస్తామండి, పరిస్థితులు అలా ఉన్నాయి. వస్తారా అంటే ఇక్కడ నెట్ రావట్లేదు. సప్పుడు చేయకుండా ఇంత అన్నం వండుకొని తింటా, ఇంక అంతేగా, ఏం చేద్దాం. ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ కొట్టండి, పది అయిపోతాయి. ఆ నెట్ కూడా అస్సలు రావట్లేదండి. నైట్ చూద్దాము, నైట్ పెట్టేస్తా లైవ్. వినరు, అస్సలు వినరు, వినిపించుకోరు. నువ్వు చెప్తే మేము వినేది ఏంటి అంటారు. నిజంగా అండి, ఎవరి లైవ్లోనే సరే వాళ్ళంతటా వాళ్ళకు టచ్ చేయాలనిపించాలి. కానీ బాబో లైకులు కొట్టండి లైకులు కొట్టండి అనేసి తల ఫోన్ మొత్తుకున్నా వినరు. అంతేనండి, అంతే. ఏం చేద్దాం? ఒక లైక్ ఏంట్రా బాబు అన్న ఇస్తున్నారా? ఇవ్వరు, చూస్తూ ఉంటారు. ఇంకేం మాట్లాడతారు, ఇందామంటారు. అంతేనా? ఏమున్నది మాట్లాడా, ఏట్లో తొక్కు. ఒక లైక్ ఇయ్యరాదండి please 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 friends, like కొట్టండి ఫ్రెండ్స్. లైక్ కొట్టంటే ఉన్నోళ్ళందరూ పోతున్నారు బాబు. సరేనండి, నైట్ వచ్చేయండి లైవ్కి.
నేను టైం ఎంచుకుంటున్నా. భగవంతుడా, ఏ టైం అయితే ఎంచుకుంటున్నా ఆ టైంని ఏదో గద్దెత్తుకపోయినట్టే చేస్తారు. అందరు అలానే దూరుతారు. ఏందో మరి ఏం చేయాలా? ఎన్ని టయాలు మారిస్తే అన్ని టయాలలో దూరుతున్నారు. నాకే తలనొప్పి వచ్చేస్తుంది. సరేనండి, ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఏది ఏమైనా సరే ఇవాళ మాత్రము తప్పకుండా నైట్ లైవ్ హండ్రెడ్ లైక్లు వచ్చేంత వరకు ఆపేది లేదు. ఎనిమిది గంటలకు లైవ్ పెట్టేస్తా పుణ్యాత్ములు. మీరు చల్లగా ఉండ నాయన. అయ్యా మీరు చల్లంగా ఉండా తండ్రి. ఎనిమిది గంటలకు స్టార్ట్ చేస్తా లైవ్. హండ్రెడ్ లైకులు రావాలండి ఫ్రెండ్స్, ఫుల్ సపోర్ట్ ఉండాలి. హాఫ్ అన్ అవర్ అయింది. ఆ నెట్ వచ్చి సావట్లేదు పాడుగా. ఆ నెట్కి ఏమైందో తిరిగింది తిరిగింది తిరిగి అది భూచక్రం తిరిగినట్టు తిరిగింది తిరిగింది తిరిగింది, అది అక్కడే ఉన్నది.